నేడు సమాజంలో మారుతున్న జీవన శైలితో వయసుతో సంబంధం లేకుండా ప్రజలకు మధుమేహ వ్యాధి విస్తృతమవుతున్న తరుణంలో సేంద్రియ వ్యవసాయ విధానంలో ఉత్పత్తి అయిన భావన డయా రైస్ మధుమేహ రోగుల వరప్రదాయిని అని సంస్థ చైర్మన్ జమ్మలపూడి సుధీర్ తెలిపారు. ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలో ప్రథమంగా రాజమండ్రిలో ఈ కంపెనీకి చెందిన సూపర్ స్టాకిస్ట్ హోల్సేల్ దుకాణం సోమవారం ప్రారంభమైంది. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు గన్నికృష్ణ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావులు ఈ షాపును ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ జమ్మలపూడి సుధీర్ మాట్లాడుతూ, ఈ రైస్ ప్రపంచవ్యాప్తంగా తక్కువ గ్లూకోమిక్ ఇండెక్స్ కలిగిన గుర్తింపు పొందిందని అమెరికన్ న్యూట్రిషన్ జర్నల్, భారతదేశానికి చెందిన ప్రముఖ వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసీఎంఆర్ గుర్తించాయన్నారు. ఈ బియ్యం వాడడం వల్ల మొదటి రోజు నుంచే మధుమేహం నియంత్రణలో ఉంటుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా గన్నికృష్ణ మాట్లాడుతూ, మారిన జీవనశైలిలో మధుమేహ రోగులు ఈ రైసును వినియోగించుకోవడం వల్ల మధుమేహాన్ని సహజ పద్ధతిలో నియంత్రణలోకి తెచ్చుకోవచ్చని అన్నారు. అదేవిధంగా ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ, సాధారణ బియ్యం వాడడం కన్నా విటమిన్లు, ఐరన్, ఫైబర్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్తో కూడిన డయా బియ్యాన్ని వాడడం వల్ల మధుమేహంతో పాటు సాధారణ ఆరోగ్యాన్ని సైతం కాపాడుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్ స్టాకిస్ట్ వైఎస్ నాయుడు, తెలుగుదేశం నాయకులు వర్రే శ్రీనివాసరావు, సిద్ధు, స్టీఫెన్, పవన్, పీటర్, అక్షయ్ తదితరులు పాల్గొన్నారు.
గండకృష్ణ గారు అంటారు, నాకు షుగర్ ఉంది, ఇప్పుడే తగ్గిపోయింది.
ఈ పట్టుకుని తగ్గిపోద్దా? తినాలి.
సార్, మీరు ఒకటి పట్టుకోండి సార్.
అందరూ డయారైస్ వాడండి, మీ డయాబెట్ మీ షుగర్ ఎంత తగ్గించుకోండి.
చెప్పండి సార్.
అందరూ డయాబెస్ రైస్ వాడండి, మీ షుగర్ తగ్గించుకోండి.
ఈ రోజున మనిషికి ఆహారం ద్వారా మంచి ఆరోగ్యం రావాలి అనుకుంటే మంచి రైస్ తినాలి, మంచి కూరలు, ఆకుకూరలతో లాంటివి తిని ఆరోగ్యాన్ని కాపాడుకొని షుగర్ లేకుండా బీపీ లేకుండా ఉంటే పది కాలాల పాటు బతకడానికి అవకాశం ఉంటుంది. అందుగురించనే ఇదేదో వ్యాపారానికే పెట్టారు మన వాళ్ళు అని అనుకోకుండా ఇది మనిషికి ఆరోగ్యానికి మనిషికి ఆరోగ్యానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది రైస్. ఇది best, the Daya best rice. ఎందుకంటే ఇప్పుడు నేనైతే డైలీ దంపుడు బియ్యమే తింటా. ఆ దంపుడు బియ్యం తిన్నప్పుడు ఇది వరకు మేము ఇదివరకటి కన్నా ఇప్పుడు మాకు షుగర్ ఏ రోజు కూడా ఒకటి పది, ఒకటి పదిహేను, ఒకటి పద్దెనిమిది, ఒకటి ఇరవై లోపే ఉంటుంది.
ఏ రోజును అందు గురించి అలాగే ఈ భావన బెస్ట్ డయా బెస్ట్ రైస్ కూడా ఆ విధంగా ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా ఇది వాడి చూడండి, చూసి రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పండి. రిజల్ట్ మీరు అనుకున్న విధంగా వస్తే ఇంకా అందరు పది మందికి చెప్పండి అని మేము మాకు ఈ కంపెనీ ద్వారా, కంపెనీ వారి ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజున ఈ డయా బెస్ట్ రైస్ ఇది ఈ ప్రోడక్ట్ని నేను, మా సోదరుడు నాకన్నా నాలుగు నెలలు పెద్ద
ఇండియా మొత్తానికి, మొత్తం భారతదేశం అంతా కూడా ఈ డయాబెటిక్స్ క్యాపిటల్ కింద ప్రతి ఇంచుమించు ప్రతి ఇంట్లోనే కూడా ఒక డయాబెటిక్ పేషెంట్ ఉండడం అనేది సర్వసామాన్యం అయిపోయింది. దానికి ముఖ్యంగా మన జ- జీవన శైలి ఒక కారణం. అది ఎవరు కొద్దిగా మంచి ఎక్సర్సైజ్ చేయడం కానీ, మంచి ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా రైస్ తినడం అనేది యాక్చువల్ నేను రైస్ ఇప్పుడు నేను ఎక్కువ తిన్నాను. మా చిన్నప్పటి నుంచి కూడా మేము చెప్పినట్టు బ్రౌన్ రైసే వాడుతుంటాం. కానీ ఇప్పుడు దీనికి దీంట్లో ఉంటే ఈ గ్లైసమిక్ ఇండెక్స్ మిగతా రైస్లతో, ఎందుకంటే ఇప్పుడు వైట్ రైస్ కానీ ఆ, జోవార్ రైసా, జొన్న జొన్న rice, brown rice, wheat rice, quinoa అని ఒక కొత్తగా వస్తుంది, అది వెస్ట్ గోదావరిలో పండిస్తున్నారు.
జొన్న రైస్,
కెన్వా కెన్వా.
అది వా- ప- పండిస్తున్నారు. దానికి వాటి అన్నిటికన్నా ఈ గ్లైసమిక్ ఇండెక్స్ బాగా తక్కువ ఉంది ఇది ఈ డయా రైస్లోని. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ రైస్ వాడితే ఆ, వాడి చూడండి, మీరు అప్పారావు చెప్పినట్టు వాడి చూడండి, వాడిన తర్వాత రిజల్ట్స్ ఖచ్చితంగా బాగానే ఉంటాయని చెప్పేసి. ఎందుకంటే మంచి క్వాలిటీ ఉన్నది కాబట్టి మనం ఒరేసిన్ ఇక్కడ ఈ షాపు పెట్టించాడు ఇక్కడ. కాబట్టి డెఫినెట్గా ఈ మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పేసి I recommend this Diabest rice.
Bye bye sugar.
నా పేరు సుధీర్ అండి, భావన రైస్ కంపెనీ చైర్మన్ని.
సుధీర్,
ఇది కంప్లీట్గా లో గ్లైసమిక్ రైస్ అండి. ఇది రాగుల కన్నా, జొన్నల కన్నా, మిల్లెట్స్ అన్నిటిలో కన్నా, బ్రౌన్ రైస్ వీటిలో కన్నా, అన్నిటిలో కన్నా తక్కువ గ్లూకోజ్ ఉండే రైస్. దీన్ని ఏడుగురు సైంటిస్టులు దాదాపు ఏడు సంవత్సరాలు రీసెర్చ్ చేసి తీసుకొచ్చిన ప్రోడక్ట్ ఇది. ఇది తినటం వల్ల షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది డే వన్ నుంచే. తర్వాత వాళ్ళ ఆర్గాన్స్ ఏది డ్యామేజ్ అవ్వదు, వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుందని చెప్పనని I C M R American Nutrition Journal certificate certify చేసింది. ఇది ఇతర దేశాల్లో మంచి ప్రసిద్ధి పొందిన విత్తనం. ఇది గవర్నమెంట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పుట్టిన విత్తనం ఇది. ఇది మనం తీసుకొని డయాబెటీస్ పేషెంట్స్కి అందించడం జరుగుతుంది. ఇది వాడటం వల్ల ప్రతి షుగర్ పేషెంట్కి డే వన్ నుంచే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది.
ఇది ఎన్నాళ్ళు అయిందండి మార్కెట్లోకి వచ్చి?
ఇది మార్కెట్లోకి వచ్చి ఫైవ్ ఇయర్స్ అండి.
ఎట్లా ఉంది రిజల్ట్స్?
తెలుగు రాష్ట్రం
రిజల్ట్స్ ఎలా
సామాన్యులకి ఏమైనా అందుబాటులో ఉంటుందంటారా ఇవి ధరలు?
సామాన్యులకి అందరికీ అందుబాటు ధరలోనే ఉందండి.
రిజల్ట్స్ ఎలా ఉన్నాయి five years?
Results day one నుంచే రిజల్ట్స్ కూడా క్లియర్గా ఉంది. మూడు పూట్ల తినాలండి ఈ వైట్ రైస్. ఇది కంప్లీట్గా ఇది మూడు పూట్ల ఇదే వాడాలి. వేరే రైస్ తింటే మళ్ళీ షుగర్ లెవెల్ అనేది పెరుగుతుంది.
కొంతకాలం వాడొచ్చా అండి? మొత్తం జీవితాంతం వాడొచ్చా?
లైఫ్ లాంగ్ వాడాలండి.
ఇదంటే ఇది వాడితే ట్యాబ్లెట్స్ అవసరం లేదంటారు?
ట్యాబ్లెట్స్ మనం తినే నార్మల్ రైస్లో షుగర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి కంట్రోల్ కోసం ట్యాబ్లెట్ వాడుతున్నాం. దీంట్లో షుగర్ పేషెంట్కి కావాల్సినంత గ్లూకోజ్ లెవెల్స్ మాత్రమే ఉంది కాబట్టి ఆ పేషెంట్ కూడా ఇది కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ట్యాబ్లెట్ యూజ్ అనేది ఉండదు.
ఓకే.